శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కార్తీక పురాణంలో 15వ అధ్యాయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఓం నమః శివాయ. వశిష్ఠ మహాముని జనక మహారాజుతో ఇలా అంటున్నారు. ఓ జనక మహారాజా, కార్తీక మహత్యం గురించి ఇంకా చెప్తాను, భక్తితో విను. విన్నవారికి పాపాలన్నీ తొలగిపోవటమే కాక పుణ్యాలు కూడా కలుగుతాయి. కార్తీక మాసంలో శ్రీహరి ముందు నాట్యము చేసిన వాడు పరమపదాన్ని పొందుతాడు. ద్వాదశి రోజు శ్రీహరికి దీపమాలను సమర్పించిన వాడు వైకుంఠానికి చేరతాడు. కార్తీక మాసములో పౌర్ణమి రోజుల్లో సాయంకాలము శ్రీహరిని పూజించిన వాడు స్వర్గాధిపత్యాన్ని పొందుతాడు. కార్తీక మాసం నెల రోజులు నియమంగా విష్ణు ఆలయానికి వెళ్ళి రోజూ విష్ణుమూర్తిని దర్శించుకున్నవాడు ఒక్కొక్క అడుగుకి ఒక్కొక్క అశ్వమేధ యాగం చేసినంత ఫలాన్ని పొందుతాడు అనడంలో ఏమాత్రము సందేహము లేదు. కార్తీక మాసంలో శ్రీహరి సన్నిధికి పోయి శ్రీహరిని దర్శించుకున్నవాడు విష్ణు సాన్నిధ్యాన్ని పొందుతాడు. కార్తీక మాసమునందు విష్ణు ఆలయానికి కానీ విష్ణు దర్శనానికి కానీ వెళ్ళని వాడు రవరవాది నరకమును, కాలసూత్ర నరకమును పొందుతాడు. కార్తీక శుద్ధ ద్వాదశిని హరిబోధిని అని అంటారు. ఆ రోజు పూజ చేసిన పుణ్యముకు అంతే ఉండదు. కార్తీక శుక్ల ద్వాదశి నాడు బ్రాహ్మణులతో సహా భక్తితో శ్రీహరిని గంధముతోనూ పుష్పాలతోనూ అక్షింతలతోనూ ధూపముతోనూ దీపముతోనూ నైవేద్యములతోనూ పూజించిన వాడి పుణ్యమునకు అంతే ఉండదు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు విష్ణు ఆలయమందు గాని శివాలయమందు గాని 1,00,000 దీపములను వెలిగించి దైవానికి సమర్పించిన వాడు దివ్య విమానాన్ని ఎక్కి దేవతల చేత కూడా నమస్కరించబడుతూ విష్ణులోకాన్ని చేరుకుంటారు. కార్తీక మాసం నెల రోజులు దీపములు పెట్టలేని వారు శుక్లపక్షంలో వచ్చే ద్వాదశి రోజు, చతుర్దశి రోజు, పౌర్ణమి రోజు ఈ 3 రోజులు పెట్టాలి. కార్తీక మాసమునందు దేవ సన్నిధిలో ఆవు పాలు పితికేంత సేపైనా సరే దీపము దేవుని దగ్గర ఉంచాలి. కార్తీక మాసమునందు శ్రీహరి సన్నిధిలో ఎవరైనా పెట్టిన దీపాలు కొండెక్కితే ఆ దీపాలను చూసిన వారు వెంటనే వాటిని వెలిగించవచ్చు. దానిలో ఏమాత్రము పాపము ఉండదు. వెలిగించిన వాని పాపములన్నీ కూడా తొలగిపోతాయి. పూర్వము ఈ విషయమై ఒక కథ ఉన్నది. ఆ కథ విన్నంత మాత్రానే పాపాలన్నీ తొలగిపోతాయి. నేను నీకు ఆ కథని చెప్తాను. సరస్వతీ నదీ తీరమందు సృష్టి మొదలైన సమయంలో పూజా నైవేద్యాలు లేక శిథిలమైపోతున్న ఒక విష్ణు ఆలయం ఉన్నది. కార్తీక స్నానము చేయటానికి ఒక మునీశ్వరుడు ఆ సరస్వతీ నదీ తీరానికి వచ్చారు. ఆ నదీ తీరానికి వచ్చి ఏకాంతంగా తపస్సు చేసుకోవటానికి అక్కడ అనుకూలంగా ఉన్నదని చూసి ఆ శిథిలావస్థలో ఉన్న ఆలయమును శుభ్రం చేసి జలముతో అంతా కడిగి ఆ తరువాత వేరే గ్రామంకు పోయి నూనె తీసుకువచ్చి 12 దీపాలను తీసుకొచ్చి ఆ గుడిలో వెలిగించారు.
ఆ మునీశ్వరుడు ధ్యానములో నిమగ్నమైన సమయంలో ద్వాదశి రోజు రాత్రి ఒక ఎలుక ఆహారము కోసము తిరుగుతూ అక్కడికి వచ్చి శ్రీ మహావిష్ణువుకు ఒక ప్రదక్షిణ పూర్తి చేసినది. ఆ తరువాత అక్కడ తనకు ఒక దీపం కనిపించినది. ఆ దీపములో వత్తి వెలుగుతోంది, కానీ దీపములో నూనె లేదు. అటుగా ఇంకొక దీపము ఉన్నది. ఆ దీపము వెలగటం లేదు, కానీ ఆ దీపములో వత్తి నూనె రెండూ ఉన్నవి. అయితే ఈ ఎలుక ఆ నూనెని తాగాలనే ఆలోచనతో ఈ దీపము నుండి ఆ దీపము దగ్గరకు వెళుతూ తన నోటితో ఈ వత్తిని పట్టుకొని ఆ దీపము దగ్గరకు తీసుకువెళ్ళినది. అంతా ఈ దీపములోనున్న జ్యోతి ఆ దీపముకు తగలటం వలన ఆ దీపము కూడా వెలిగినది. దానితో అది వేడికి తట్టుకోలేక ఆ ఎలుక అక్కడి నుండి దూరంగా వెళ్ళిపోయినది. కార్తీక శుద్ధ ద్వాదశి రోజు శ్రీహరి సన్నిధిలో ఆ ముని వెలిగించిన దీపము కొండెక్కితే దాన్ని తిరిగి మళ్ళీ ఆ ఎలుక వెలిగించినది. అనుకోకుండా ఆ రాత్రి సమయంలోనే ఆ ఎలుక అక్కడే మృతి చెందినది. ఆ తర్వాత ఆ ఎలుక దేహాన్ని వదిలి దివ్య దేహమును ధరించినది. అంతలోనే ఆ మునీశ్వరుడు తన ధ్యాన సమాధి నుంచి లేచి ఆ ఎలుకను చూచి ఇలా అడిగెను, నీవెవరవు, ఇక్కడికి ఎలా వచ్చావు అని అడిగారు. ఆ మాటలు విని ఆ ఎలుక తిరిగి ఇలా సమాధానమిస్తోంది. అయ్యా, నేను ఒక ఎలుకను, గడ్డిలో గింజల్ని తింటూ బతికేవాడిని. ఎప్పుడూ ఈ దేవాలయంలోనే ఉండేవాడిని. ఎలుకనై ఉన్నాను. కానీ నాకిప్పుడు మోక్షము సంభవించినట్టున్నది. ఇది ఏ పుణ్యమో నాకు తెలియడం లేదు. నేను పూర్వజన్మంలో ఏ పాపము చేశాను? ఏ పాపము వలన నాకీ మూషిక జన్మ వచ్చినది? మీరు అన్నీ తెలిసిన వారు, దయచేసి నాకు ఈ విషయమంతా చెప్పమని కోరెను. ఆ మాటలు విని ముని తన జ్ఞాన నేత్రాలతో చూసి ఇలా మాట్లాడడం మొదలుపెట్టెను. ఓయి, నీవు పూర్వజన్మలో బహ్లికా దేశమందు జైమిని గోత్రస్థుడవు, బ్రాహ్మణుడవు. ఎప్పుడూ కుటుంబాన్ని పోషించడంలో నిమగ్నమై ఉండేవాడివి. స్నాన సంధ్యావందనములు వదిలి ధనం మీద ఆశతో వ్యవసాయము చేస్తూ బతికేవాడివి. అంతేకాక బ్రాహ్మణులను నిందించేవాడివి. దేవుని పూజలన్నీ వదిలివేసి పిండ ప్రదానాది కార్యక్రమంలో భోక్తగా వెళ్ళి భోజనము చేసేవాడివి. ఏ సమయంలో భోజనము చేయాలి, ఏ సమయంలో చేయకూడదు అనే విచక్షణని వదిలేసి రాత్రింపగళ్ళు భోజనము చేశావు. స్నాన సంధ్యావందనము తపస్సు చేసేవారిని చూసి నవ్వుతూ పరిహాసం చేశావు. నీకు అందమైన భార్య ఉన్నది. ఆమెకు సహాయం చేయటం కొరకు ఒక శూద్ర స్త్రీని ఆమె ఇంటి దగ్గర ఉంచారు. నీవు ఎప్పుడూ ఆమెతో మాట్లాడుతూ, ఆమెనే చూస్తూ, ఆమెని పోషిస్తూ, నీ పిల్లలకు ఆమెచే అన్నం పెట్టిస్తూ, ఆఖరికి నీ పిల్లలని అమ్ముకొని ఆమెకు పాలు, పెరుగు, నెయ్యి ఇవన్నీ తెచ్చిపెడుతూ ఈ ప్రకారంగా చాలా ధనముని సంపాదించి ఆ తరువాత భూమిలో దాచిపెట్టి చివరకు మరణించావు. ఎన్ని పాపములు చేశావు కాబట్టి ఎన్నో సంవత్సరములు నీవు నరకాన్ని అనుభవించిన తరువాత మళ్ళీ తిరిగి భూమి మీద ఎలకగా జన్మించి ఈ దేవాలయంలో దేవుడి బియ్యమును, దేవుడి దీపాలలో నెయ్యిని తాగుతూ ఇలా బతికావు. నీకు దైవానుగ్రహం వలన నీ పాపాలన్నిటినీ విమోచనం జరిగినది. కాబట్టి శ్రీహరిని ప్రార్థించి పరమపదాన్ని పొందమని చెప్పారు. ఈ ప్రకారంగా ఆ మునీశ్వరుడు చెప్పిన మాటలు విని ఆయనకి నమస్కరించి ఆయన అనుమతి తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాను. సరస్వతీ నదికి పోయి త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి ఈ 3 రోజులు స్నానము చేసి దీపారాధన చేశాను. ఆ మహిమ వల్ల అతడు జ్ఞానవంతుడై ప్రతి సంవత్సరము కార్తీక వ్రతమును ఆచరించి అంత్యమున ముక్తిని పొందెను. కాబట్టి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు స్నానము, దానము, పూజ, దీపాదానము ఇవన్నీ చేసినవాడు శ్రీహరికి ప్రీతిపాత్రుడై పాప విమోచనము నుండి పూర్తిగా పొంది శ్రీహరి సాన్నిధ్యాన్ని పొందుతాడు అనడంలో ఏమాత్రమూ సందేహము లేదు. ఇట్లు కార్తీక పురాణం 15వ అధ్యాయం సంపూర్ణం. 16వ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే మన వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి.